హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చపాతీ, ఫుల్కా అలాగే జీరా రైస్లోకి సూపర్ టేస్టీగా ఉండే మసాలా cauliflower కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మరి ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను పావు కేజీ వరకు కాలీఫ్లవర్ తీసేసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్లోకి మనము వేడి నీళ్ళు వేసేసుకొని ఒక 2-3 టైమ్స్ వరకు వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళు వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని కాలీఫ్లవర్ని ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకుని మధ్యలోకి చుంచేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము 2 యాలకులు వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు అనేది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనము వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అలాగే టమాటా అనేది కలుపుకుంటూ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం వేసిన టమాటా మొత్తం మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన పొడులన్నీ ఆయిల్లో కలుపుకుంటూ మంచిగా ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసేసుకోవాలండి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ అనేది వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ మొత్తం వేసేసుకున్న తర్వాత మనం పైనుంచి కొంచెం సాల్ట్ వేసేసుకోవాలండి. ఇలాగ సాల్ట్ వేసేసుకున్న తర్వాత మనం వేసిన మసాలాలోకి కాలీఫ్లవర్ మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం పైన మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కాలీఫ్లవర్ని ఉడికిచ్చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనకు కాలీఫ్లవర్ అనేది మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనము ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల వరకు కాలీఫ్లవర్ని మనం వేసిన వాటర్లో ఉడికేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకు కాలీఫ్లవర్ అనేది మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు పచ్చి స్మెల్ పోయేంత వరకు మనం ఈ కాలీఫ్లవర్ కర్రీని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకు cauliflower మసాలా కర్రీ రెడీ అయిపోయింది.
ఇట్లా ప్రిపేర్ చేసుకున్న మసాలా కర్రీని మనము చపాతీలోకి, ఫుల్కాలోకి కాంబినేషన్గా తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి మసాలా కాలీఫ్లవర్ కర్రీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ఈ కర్రీ ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసి టేస్ట్ చేసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు కనుక నా ఛానల్లో వచ్చే రెసిపీస్ అన్నీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.